గౌరవ పెద్దలందరూ, అదేవిధంగా పత్రికా సోదరులకు నమస్కారాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు షాద్నగర్ నియోజకవర్గం రైతుల తరపున, మనందరి తరపున కూడా వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ప్రజాపాలన, ప్రజాస్వామ్యబద్ధంగా రైతు పక్షపాత ప్రభుత్వంగా, ఒక పాలమూరు బిడ్డగా, రైతు బిడ్డగా రైతులకు అన్ని విధాల కార్యక్రమాలు తీసుకొని ఎక్కడ భయపడకుండా ఈ రాష్ట్రం విధాల అప్పుల కుప్ప అయినప్పటికీ అన్ని రంగాలలో అప్పులున్నప్పటికీ, ఉదాహరణకు సీడు సప్లై చేసిన అప్పులే, కరెంట్ విద్యుత్ శక్తిలో కూడా అప్పులే, బ్రీవరీస్కు కూడా అప్పులే, లాస్ట్ సివిల్ కాంట్రాక్టర్లు కూడా అప్పులే, సివిల్ సప్లైలో పెండింగ్ బిల్స్ 50,000 కోట్లు, ఇవన్నిటితో పాటు రాష్ట్రానికి 7 లక్షల అప్పు ఉన్నప్పటికీ ప్రజలు, రైతులు ఒక అవకాశం ఇచ్చారు. ఏం అవకాశం ఇచ్చారంటే, ఈ యొక్క నియంత్రిత పాలన, ఈ గడీల పాలన, ఈ కుటుంబ పాలనకు విముక్తి పలకాలని చెప్పి వరంగల్ వేదికగా బహిరంగ సభలో రాహుల్ గాంధీ గారు ఇచ్చిన హామీ, తెలంగాణ ఇస్తే తెలంగాణ రాష్ట్రంలో రైతులు గిట్టుబాటు ధర లేక, అమ్మిన పంటను అమ్ముకోలేక ప్రవర్తిస్తున్న తీరు ఈ రాష్ట్రంలో అలజడులు సృష్టించడానికి, సమస్యలు లేవనెత్తడానికి, ఇలా ప్రజాస్వామ్యబద్ధంగా సమస్యలు లేవనెత్తితే చాలా సంతోషం. ఇవాళ ఏ నాయకుడైనా, ప్రజాస్వామ్యంలో ఏ నాయకుడైనా ప్రతిపక్షం ప్రజల తరపున సమస్యలను లేవనెత్తితే అది స్వీకరించాల్సింది అందరం కూడా, దాన్ని తప్పు కాదు. కానీ వాళ్ళ విధానంలో మార్పు ఉంది. రెచ్చగొట్టడం, అధికారులను దన్నడం, వాళ్ళని దన్నడం, వీళ్ళని దన్నడం అనేది సమంజసం కాదు. అది ప్రజాస్వామ్యం అనుకోబడదు. ఇప్పుడు దేశ స్వతంత్రాన్ని అహింసావాదంగా తెచ్చుకున్నాం మనం. దేశ స్వతంత్రాన్ని ఎక్కడ మీద ఎవరి మీద దౌర్జన్యాలు చేయలే, బ్రిటిష్ వాళ్ళ మీద కూడా దౌర్జన్యాలు చేయలే. అహింసావాదంగా ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చుకున్నాం. ఇవాళ తెలంగాణ మీ అందరు తెలుసు, డోర్లు మూసి తెలంగాణ తెచ్చుకున్నాం. ఇంక ఇంతకన్నా ఎక్కువ కావాలా మీకు? మీరు ఇలా తెచ్చిన తెలంగాణను ఆగం ఆగం చేసి అధోగతి పాలు చేసి ఇవాళ నీళ్లు లేవు, నిధులు లేవు, నియామకాలు లేవు. ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు పత్రికా సోదరులు కూడా, మీరు కూడా ఈ రాష్ట్రం బాధ్యత, మన తాలూకా బాధ్యత, మన జిల్లా బాధ్యత మీ మీద కూడా ఉన్నది. వాస్తవాలు గ్రహించండి. మేము కూడా చెప్పేదాంట్లో మనకు పొరపాట్లు ఉంటాయి. ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు, రైతులకు రుణమాఫీ చేసింది వాస్తవం కాదా? రైతులకు బోనస్ ఇస్తుంది వాస్తవం కాదా? మీరు చేసిన సాహసానికి రైతుల తరపున మేమందరం కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా కూడా ఈ రాష్ట్ర పరిపాలన మీ అందరు తెలుసు. రాత్రి జరిగిన మీటింగ్లో పత్రికా సోదరులు అందరూ కూడా తెలుసు. ఇవాళ మన పాలమూరు జిల్లాకు అన్ని విధాలు ఒక అవకాశం వచ్చింది. మనం కూడా స్వార్థంగా కొద్దిగా మనం అందరం కూడా స్వార్థంగా కొన్ని చూసుకొని మనం రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా అండగా నిలబడాల్సిన బాధ్యత ప్రతి పౌరుని మీద, పాలమూరు ప్రతి పౌరుని మీద పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేసుకోవడానికి సహకరించడానికి ప్రతి ఒక్కరిని కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మనం కూడా రాక రాక వచ్చిన అవకాశం కాబట్టి దీన్ని ఇలా మనం సద్వినియోగం చేసుకోవడానికి వేదిక మీదనే ఒక గొప్ప మనసుతో రాష్ట్ర సీనియర్ మంత్రివర్యులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీ తమ్మునిగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా మేము పాలమూరు బిడ్డగా నేను మీ ముంగల నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్రతి సంవత్సరం 20,000 కోట్ల రూపాయల బడ్జెట్ అదనంగా ఇవ్వాలి. మేం పెండింగ్, నేను ఎవరిని అనదలుచుకోలేదు, ఎవరు ఏం చేసినా నేనైతే ఒక లక్ష్యం పెట్టుకున్నా, పాలమూరుకు 20 లక్షల ఎకరాలకు అంటే ఆత్మహత్యలు చేసుకుంటున్న సందర్భంలో రాహుల్ గాంధీ గారు ఇలా వరంగల్ బహిరంగ సభలో ఎవరు ఆత్మహత్యలు చేసుకోవద్దు రైతులు, తప్పకుండా రుణమాఫీ చేస్తాం, గిట్టుబాటు ధర ఇప్పిస్తాం, బోనస్ ఇస్తాం అని చెప్పి ఆ రోజు ఏదైతే ఎన్నికల కంటే ముందు ఏదైతే చెప్పిరో, ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రైతులకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవడానికి ఇలా ఏకకాలంలో తెలంగాణ ప్రభుత్వం రైతులకు దాదాపు నిన్న 4 ఫేజ్లలో 25 రోజులలోనే 21 వేయి కోట్ల రూపాయలు ఏకకాలంలో చేసిన గొప్ప ముఖ్యమంత్రి, రైతు పక్షపాతి. ఇవాళ ఆ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా, కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్న రాజశేఖర్ రెడ్డి, ఆ రోజు ప్రైమ్ మినిస్టర్గా ఉన్న మన్మోహన్ సింగ్, యూపీఏ చైర్పర్సన్గా ఉన్న సోనియా గాంధీ గారు ఏకకాలంలో ఆ రోజు 70,000 కోట్లు చేసారు. ఇలా ఏకకాలంలో ఈ రాష్ట్రానికి 21,000 కోట్లు చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు మేమందరం కూడా వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.